ఈరోజు తునిపట్నంలో తుని మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ ఎన్నిక కోసం అధికారుల సమాయత్తం జరిగింది. అందులో భాగంగా ఎప్పుడు మాదిరిగానే గత ఎలక్షన్లో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధమైన అల్లర్లు సృష్టించి ఏ విధంగా ఎన్నికయ్యారో అదే తీరులో ఈరోజు కూడా చేయడానికి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో భాగంగా వారు కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళు కోర్టుకు వెళ్ళి అన్ని రకాల బందోబస్తులతో అన్నీ కూడా పోలీస్ ఫోర్స్ అన్నీ కూడా తీసుకుని ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద, తెలుగుదేశం నాయకుల మీద బురద జల్లుతున్నారు. వీళ్ళు వీళ్ళు ప్రశాంతంగా ఉన్న వాళ్ళు ఉన్న ఇరవై ఏడు మంది కౌన్సిలర్ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతంగా ఎన్నిక జరపమని కోరడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అధికారులన్నీ సమావేశం సమాయత్తం కూడా చేయడం కూడా జరిగింది. వీళ్ళు ఏం చేశారు, ప్రతి ఇంటికి కారు పంపించి వాళ్ళు ఒంటి మీద ఏ బట్టలు ఉన్నాయో ఏ కూడా చూడకుండా కార్లు ఎక్కించుకొని కిడ్నాప్ చేసి సెల్ ఫోన్లు తీసుకొని సెల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి వీళ్ళందరినీ కూడా ఎక్కడెక్కడో తీర ప్రాంతాలకి తీసుకుపోయారు. మేము ఇందులో ఒకటే ఒక విట్నెస్ చూడండి, సెల్ సెల్లో ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కిడ్నాప్ చేసిన కౌన్సిలర్ పదిహేడు మంది చెప్తున్నారు కదా, ఆ పదిహేడు మంది కౌన్సిలర్ ఫోన్ సెల్ నెంబర్లో కావాలంటే ఆన్లైన్లో రికార్డ్ పూర్వంగా తీయించండి. ఆఫ్ చేసి ఉన్నాయా ఈ రెండు రోజులు, ఆన్లో ఉన్నాయా అన్నది కూడా తెలుస్తుంది, ఒక కాల్ వెళ్ళిందా లేదా అని. ఇవన్నీ చేసిన దౌర్జన్యాలు ఎవరు? మీరు. ఈరోజు మేము అధికారంలో ఉన్నాం కాబట్టి యనమల రామకృష్ణ గారు నియోజకవర్గాన్ని కంటికి రెప్పలా కాపాడుతున్నారు కాబట్టి యనమల దివ్య గారి ఆదేశాల మేరకు ప్రశాంతంగా ఓటింగ్ జరగాలనే ఉద్దేశంతో తుని పట్టణాన్ని ప్రశాంతంగా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నిక చేయడానికి అందరినీ కార్యకర్తలు సమావేశ సమాయత్తమై ఎక్కడ అల్లర్లు జరగకుండా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత భుజస్కంధాలు మా కార్యకర్తల భుజాల మీద వేశారు. అయినా సరే ఆ కార్యకర్తలందరూ ఎంతో ఓపికతో గత కౌన్సిల్లో ఎలా ఎలక్షన్లో మీరు చేసిన దౌర్జన్యాలు, చెట్లు తగలెట్టడం, చుట్టూ బౌన్సర్లు ఎట్టేమో ఇక అభ్యర్థుల్ని కిడ్నాప్ చేయడం, ముప్పై మంది నామినేషన్లు అయితే ఇద్దరు ఇద్దరు అభ్యర్థులు కిడ్నాప్ చేశారు. ఇరవై ఎనిమిది మంది వేసాం. ఇరవై మంది ఎత్తే ఏం చేశారు, పది పదిహేను పదిహేను మంది వరకు కేసులు పెట్టి ప్రలోభాలు పెట్టి అందరినీ కూడా మీరు దింపడం జరిగింది. అది ప్రజా ఆ రోజు ప్రజాస్వామ్యం, ఈ రోజు ఏమో ప్రజాస్వామ్యం కాదు. ఈ రోజు కౌన్సిలర్ ప్రశాంత వాతావరణంలో మేము వైస్ చైర్మన్ ఎన్నుకుంటామని బాబు అని వాళ్ళు వచ్చారు. దానికి మేము మద్దతు తెలిపి పంపించాం తప్ప ప్రశాంతంగా ఊర్లో ఉన్న వాళ్ళు పదిన్నర ప్రశాంతంగా కౌన్సిల్ హాల్లోకి వెళ్ళి కాళ్ళ సీసీ ఫుటేజ్ ఉంది, రికార్డులు ఉన్నాయి, అందులోని చూసుకోండి, ప్రశాంతంగా వెళ్ళి వాళ్ళు కూర్చున్నారు. మీరు పదిహేడు మంది తీసుకెళ్ళి ఎక్కడో కిడ్నాప్ చేసి వాళ్ళ ఇంట్లో పెట్టి వాళ్ళ బయటికి రాకుండా భయభ్రాంతులు చేస్తే ఆ పదిహేడు మంది తాలూకు కౌన్సిలర్లు బంధువులు, చుట్టాలు, వాళ్ళ పిల్లలు అల్లేది ఈ మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి మా తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారో మాకు తెలియలేదు బాబు. పోలీసులు ఆశ్రయిస్తే పోలీసులు కూడా ప్రశాంతమైన వాతావరణంలో మీరు ఎలక్షన్ చేసుకుంటారనుకుంటే పదకొండు నుంచి పన్నెండు గంటల లోపల ఎలక్షన్కి హాజరవ్వకపోతే వాయిదా పడుతుందన్న ఉద్దేశం మీకు తెలుసు. అందుగురించే మీరు హాజరవ్వలేదు. హాజరవ్వకుండా ఈరోజు ఈరోజు ఏం చెప్తున్నారు? తెలుగుదేశం పార్టీ ఎన్నిక జరగనీయలేదంటున్నారు. మీరు రాలేదు, సీసీ ఫుటేజ్ అక్కడ ఉంది. ఫ్రీగా ఉన్న పది మంది కౌన్సిలర్లు వచ్చి కౌన్సిలర్లు కూర్చున్నారు, ఎలక్షన్ పెట్టమన్నారు. మీరు కోరమ లేకుండా చేసి ఈరోజు ప్రజాస్వామ్యం కోసం మాట్లాడుతున్నారు. కాబట్టి రేపు కూడా ఎలక్షన్ జరుగుతుంది, రేపు కూడా టైం ఉంది, రేపు కూడా రండి. ప్రశాంతమైన వాతావరణంలో మీ అభ్యర్థిని మీరు తీసుకురండి, మా ఇక్కడ ఉన్న అభ్యర్థులు తీసుకొద్దాం, అందరం తీ కౌన్సిలర్లో పంపుదాం. అంతేగాని మా ఇంటికి కలెక్టర్ని పంపించండి, మా ఇంటికి డిఎస్పీని పంపించండి, మా ఇంటి దగ్గర ఎలక్షన్ జరిపిస్తారంటే ప్రజాస్వామ్యంగా ఊరుకోదు. మీరు జిల్లా అధ్యక్షులు రాజా గారు, మీరు జిల్లా అధ్యక్షులు అయితే అయ్యారు, మీ పార్టీకి మీ అది మీ ఇష్టం. కానీ తునిని ఒక కడపలా తయారు చేస్తారన్న ఉద్దేశంతో అందరూ జిల్లాలో ఉన్న నాయకులందరూ వచ్చేయండి, తునిమే పడండి, తునిని అస్తవ్యస్తం చేయండి అని అంటే మాత్రం ప్రజలు గమనిస్తున్నారు. తుని పట్టణాన్ని చంద్రవంతం చేస్తారని, భయభ్రాంతం చేస్తారని చూస్తే మాత్రం తెలుగుదేశం పార్టీ ఊరుకోవడం అంటే ఊరుకోదు. మేము ప్రజల తరపున తుని ప్రశాంతంగా ఉండడం కోసం ప్రజల తరపున దేనికైనా సిద్ధం, ప్రజల తరపున మేము మీ మీద పోరాడడానికి సిద్ధంగా ఉన్నాను కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.